అరే టైం బాగా అవుతుందిగా, ఇంకా అత్తలేదు. కవిత కవిత టైం బాగా అవుతుంది, వెళ్దాం దా.
రెడీ అవుతున్నా అత్తనా.
సరే తొందర్రా పోదా.
ఒక్క నిమిషం.
రెడీయా?
అరే
వెళ్దామా? సరే అమ్మా పోయా.
సరే మరి జాగ్రత్త.
సరే అత్తమ్మ, పోయేత్తాం.
సరే పోయిరండి జాగ్రత్త.
సరే
సరే అత్తమ్మ.
అరే అప్పుడెప్పుడు పోయిన హాస్పిటల్ ఇంకా అత్తలేరు, వాళ్ళు ఏం చేస్తారు ఏంది ఇంకా అత్తలేరు.
అమ్మా.
ఓయ్ వచ్చిల్లారా? ఏమన్నా డాక్టరు?
డాక్టర్ ఫోన్ చేస్తా అన్నాడు, చేస్తాడు కావచ్చు.
చేస్తానన్నాడా?
చేస్తా అన్నాడు.
సరేరా.
డాక్టర్ ఫోన్ చేస్తాను. సార్ చెప్పండి.
ఏమైంది రాజు, డాక్టర్ ఏమన్నాడు? పాపనా బాబా? ఏమైందిరా, ఏం చెప్తలేవు?
పాపనాట అమ్మా.
ఏం చేద్దామంటావురా మరి?
ఏం చేసుడు ఏముందమ్మా, నాకు ఆ పాప వద్దు. ఏదేమైనా మంచిది, దాన్ని కడుపు తీపిద్దాం. అది పుట్టినప్పటి నుంచి పెరిగి పెద్ద దానికి పెళ్ళేంత వరకు అన్నీ ఖర్చులే. ఆ ఖర్చులు పెట్టుకుని నాతోనే కాదు, ఏదేం జరిగినా మంచిదే, నాకు పాప వద్దే వద్దు.
సరేరా మరి అది ఒప్పుకుంటుందా?
అది ఒప్పుకోవడం ఏంటి, నాకు పాప అయితే వద్దు, దాన్ని నేను చెప్తలే. కవిత కవిత ఇటు రా ఒకసారి.
ఏంటండి?
ఏం లేదు, నాకోసం ఒక చిన్న పని చేసి పెడతావా?
ఏంటో చెప్పండి.
అది మనం ఇంతకుముందు హాస్పిటల్ వెళ్ళాం కదా, పాప ఎలా ఉందో చూపించుకోవడానికి కాదు, కడుపులో ఉంది పాప నా బాబు అని చూపించుకోవడానికి.
అవును, మరి
డాక్టర్ ఇందాకే కాల్ చేశాడు, నీ కడుపులో ఉంది బాబు కాదంట పాపనంట. నాకు పాప వద్దు, బాబు కావాలి, నువ్వు అబార్షన్ చేయించుకో.
ఏంటండి మీరు మాట్లాడేది? పాప అయితేంది, బాబు అయితేంది.
అరే మామయ్య వస్తాడు అనుకున్నాం రా, కానీ పాప అని తెలిసింది. ఇక ఆయనకు కూడా ఇష్టం లేదు, అభ్యాసం చేసుకో.
ఏంటత్తయ్య మీరు కూడా ఇలానే మాట్లాడుతారు?
ఏంటిదే అమ్మకేదో చెప్తాన్నావు, అమ్మ చెప్పింది తినచ్చు కదా.
సరే అండి, నాకు కొంచెం టైం కావాలి, నేను ఆలోచించుకొని చెప్తా.
సరే.
కవిత, కవిత, అదే ఇలా హాస్పిటల్ పోదామన్నావు కదా, వెళ్దామా?
లేదండి, ఒకసారి మా ఇంటికి పోయి మా అమ్మ నాన్న కలిసేస్తా.
అమ్మ వాళ్ళ ఇంటికా? నువ్వెందుకు వెళ్ళు, నేను కూడా వత్తపా, ఇద్దరం కలిసిపోదాం.
మీకెందుకండి శ్రమ, నేను పోయేస్తా.
పోయేస్తావా?
అరే బాధపడకురా, ఒకటి అనుకుంటే ఒకటి అయింది. దేవుడు మనకి ఇట్లనే అన్యాయం చేసిండు. ఇంకోసారికి చూద్దాం, ఇంకోసారికి బాధపడకు.
సరే అత్తమ్మ, నేను ఒకసారి మా ఇంటికి పోయేస్తా అత్తమ్మ.
సరే, ఒకసారి పోయేస్తుందాట, పోయిరాని.
సరే సరే
జాగ్రత్త.
సరే సరే అత్తమ్మ, పోయేస్తా పోయేస్తా.
సరే పోయిరా. సరే మరి జాగ్రత్త.
బాపు బాపు,
ఇక్కడ బిడ్డ, ఇగో బిడ్డ వచ్చింది. అరే రాము,
రా బిడ్డ, నాకు ఇప్పుడు వస్తానా?
నేను ఇప్పుడే
దా దా బిడ్డ.
అక్క వచ్చిందిరా నాన్న.
అల్లు రాలేదా?
రాలేదండి.
ఇప్పుడు వేస్తాను అక్క.
ఇప్పుడే.
కూసే కూసక్క.
కూర్చో బిడ్డ. ఇంట్లో నుంచి ఎన్ని గంటల బయలుదేరినావు బిడ్డ?
ఇంతకుముందు
వర్షం పడుతుందా మన దగ్గర?
బాపు, అమ్మ, మీకు ఒక విషయం చెప్పాలి.
నేను చెప్పు తల్లి.
మీ అల్లుడు మొన్న హాస్పిటల్ తీసుకుపోయిండు. పాపన బాబు అని టెస్ట్ చేపిస్తే పాప అని తెలిసింది. తర్వాత వాళ్ళు పాప అయితే తీసేసుకో అని చెప్తుర్రు. కానీ నాకు పాపని తీసేసుకున్నాడు ఇష్టం లేదు బాపు, నాకు నా బిడ్డ కావాలి.
అమ్మాయి అయితేంది అబ్బాయి అయితేంది బిడ్డ, అట్లం చేస్తాడు అసలు?
లేదు బాపు, వాళ్ళకు వారసుడే కావాలట, బిడ్డ అద్దే అద్దట. కానీ నాకు బిడ్డ కావాలి బాపు, నేను అక్కడికి పోను బాపు, నేను ఇక్కడనే ఉంటా మీతోటి.
చూడు బిడ్డ, తమ్మునికి మొన్న ఒక సంబంధం వచ్చింది. ఒకవేళ సంబంధం ఖాయమైంది అనుకో, మన ఇంట్లో ఒక మనిషి పెరుగుతారు. చూసినావు కదరా మన ఇల్లు ఎంత చిన్నదో. ఇప్పుడు నువ్వు వచ్చి ఇంట్లో ఉంటా అంటే ఎట్లా బిడ్డ?
నాకు ఆ రోజు అమ్మ చెప్పింది అక్క, బాగుంది మీ అత్తమ్మ నేను సంతోషంగానే చూసుకుంటారట కదా. ఈ ఒక్కసారి బావ చెప్పింది ఇంత అయిపోతుంది కదా, బావకి ఎందుకు కోపం తెప్పిస్తాను? నువ్వు ఇక్కడికి వచ్చి ఉండి మాకు భారం అవుతావా? నాన్న చెప్పింది కూడా నిజమే కదా అక్క. నిన్ను చూసుకోవడం మాకు ఇబ్బంది కాదు, కానీ నిన్ను జీవితాంతం చూసుకోవాలంటే మాకు కూడా కొంచెం కష్టం కదా అక్క. రేపటి రోజున నాకు పెళ్ళి అవుతుంది అక్క. వచ్చిన దానికి నువ్వు నచ్చుతావో నచ్చవో, రోజు మీకు ఇద్దరికి గొడవలు అవుతాయి.
అల్లుడు ఉన్నంత మంచిగా చూసుకున్నారు కదా బిడ్డ. ఈ ఒక్కసారి కానీ మాటను బిడ్డ, జీవితం అంతా చూసుకోవాలంటే మాత్రం కాదు బిడ్డ.
నేను మీకు భారంగా ఉండా అమ్మా, నేను వెళ్ళిపోతా. నన్ను క్షమించమ్మా, నీ కడుపులో నేను ఆడపిల్లలాగా పుట్టడమే నేను చేసిన తప్పమ్మా. అసలు ఈ రోజులలో ఆడపిల్ల పుట్టడమే భారం అమ్మ, పెంచడం భారం, పెళ్లి చేయడం భారం, అసలు ఆడపిల్లగా ఈ భూమి మీద ఉండడమే భారం అమ్మ. చిన్నప్పుడే నీకు ఆడపిల్ల అని తెలిసినప్పుడు నన్ను చంపేస్తే బాగుండు కదమ్మా. నాకు పెళ్లి చేసి మీ చేతులు దులుపుకున్నారు. ఇప్పుడు నేను మా అత్తకి, నా భర్తకి, అందరికీ నేను భారంగానే ఉన్నా అమ్మా.
మరో జన్మంటుంటే నీ కడుపులో నేను కొడుకులాగా పుడతామ్మా. కనీసం అప్పుడైనా నన్ను ప్రేమగా చూసుకో అమ్మా. నేను వెళ్ళిపోతున్నమ్మా. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో తమ్ముడు, మన ఇంటికి వచ్చేది కూడా ఒక ఆడపిల్లే. తను కూడా తన తల్లిదండ్రులను వదిలేసి నీ ఇంటికి వస్తుంది. తనను కూడా భారం అనుకోకు.
ఏం చేద్దామమ్మా, కొడుకు అనుకుంటే గిట్ల అయింది.
ఏం కాదురా, బాధపడకు, ఇంకోసారికి చూద్దాం.
అమ్మ వాళ్ళు మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నారండి.
సరే మరి టైం ఉన్నది, హాస్పిటల్ పోయేద్దామా?
లేదండి, రేపు పొద్దున పోదాం.
అద్దురా, మూడు అవుతుంది ఇప్పుడు, అద్దు రేపు పొద్దున పోయి పోయేదాకా ఐదు ఆరు అవుతుంది ఇప్పుడు.
సరేనా, రేపు పొద్దున పోదాం మరి, పండుకోపో మరి, మర్చిపోయినావు కదా.
దేవుడా, ఆడపిల్ల అయినంత మాత్రాన నా బిడ్డను నేను చంపుకోవాలా? నా ప్రాణం పోయినా మంచిదే, నా బిడ్డకి ఏం కానియ్యా, నా బిడ్డ నేను బ్రతికించుకుంటా.
కవిత, కవిత, డాక్టర్ ఫోన్ చేసిన ఉన్నాడట, తొందరగా వెళ్తే అబార్షన్ చేస్తా అన్నాడు, వెళ్దామా?
లేదండి, నేను అబర్షన్ చేయించుకోను.
ఏంటిదే ఏం మాట్లాడుతున్నావు? అబార్షన్ చేయించుకోవా? నిన్న కూడా చేయించుకుంటా అన్నావు కదా.
ఇప్పుడు చెప్తున్నా కదా చేయించుకోనని. నేను చావనన్న చత్తగాని నా బిడ్డను మాత్రం నేను చంపుకోను.
ఏందే బాగా మాట్లాడుతాను?
అత్తమ్మ, మీరేం చేసినా నా బిడ్డను నేను చంపుకోను. మీరేం చేసుకుంటారో చేసుకోర్రి.
ఎంత పొగరు పెరిగిందే దీనికి, సంపుకుంటే సంపుకోన్లా, దీని సంగం చూస్తా.
రాజు, రాజు,
నల్లమొఖం నాన్న, నీయే వాటి నా కొడుకు మళ్ళీ తాగి వచ్చిండు అని నువ్వు ఎంత ప్రేమగా చూసుకున్నాడు, చెప్పింది అంటే అయిపోవు కదా. తాగుడుకు మళ్ళీ బాణసాయిండు. చూడు చేసిందంత చేసి ఎట్లా పోతాను.
కవిత, ఏ కవిత, బా ఇది వాడుకున్నదా ఈ అవ్వని? లే, ఏంది మంచిగా వన్నావు? ఎందుకేనా నేను పెళ్లి చేసుకున్నది? నువ్వు ఇక్కడ వండుకుంటే పళ్ళన్నీ ఎవడు చేస్తాను అనుకున్నావే? ఎవడు చేస్తాను అనుకున్నావే? అమ్మో చూసినావే దీని బలుపు.
చూస్తాను చూస్తాను,
పండుకున్నది వచ్చి పను పనులు చేయకుండా పంపుతా. చెప్పిన మాట వినకుండా నీ అవ్వ. పో పని చేయపో. పోయే పనులు ఎక్కడి అక్కడ ఉన్నాయి. ఓ పా చేయపో. అవ్వా పనులు చేయపో, సంపుతా. కవిత బయటకు రాయే. ఏమైంది? ఆవాసం చేయించుకుంటావా చేయించుకోవా?
చేపించుకోను, చేపించుకోను అని చెప్పినా కదా, నా ప్రాణం పోయినా మంచిదే, నేను అబర్షన్ చేపించుకోను.
చేయించుకోవా?
అత్తయ్య నువ్వైనా చెప్పత్తయ్య, నువ్వు ఒక ఆడదానివే కదా అత్తయ్య, అబర్షన్ అద్దని చెప్పత్తయ్య నీ కొడుక్కి, చెప్పత్తయ్య, చెప్పత్తయ్య.
అదేందే చెప్పేది?
అది చెప్తే మాట వినదురా.
అది మన మాట ఎందుకు వింటదే? వినది లే. చేపించుకోవా? చేపించుకోవా?
అద్దాన్ని చేపించుకో,
చేపించుకోవా? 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 చేపించుకుంటా చేపించుకోవా?
నేను చేపించుకోను, నా ప్రాణం పోయినా మంచిదే, నేను అబర్షన్ చేపించుకోను,
ఏయ్ ఇది మాట వింటలేదే. నిన్ను చంపుతాం, నిన్ను చంపుతానే చంపుతాం. చేపించుకోవా? చేపించుకోవా? చెప్పు, చేపించుకుంటా చేపించుకోవా?
చేపించుకోను.
నేను చంపుతానే అమ్మా, నేను చంపుతా, నేను చంపుతా.
ఏమైంది?
ఆ రాజుగారు లేడా? ఆ పుల్లను దూరం కొడతా అండి.
అయ్యో ఇప్పుడు కడుపుతోటి ఉన్నదండి ఆ పిల్ల, మనం పోయి ఆపుదాంపా.
ఏ మనకెందుకు ఊకో, ఆడు అసలే పిచ్చి కుక్క.
ఏ అట్లా అనకండి,
ఆ లేని తోటని మనల్ని మన మీద లొల్లి పెట్టుకుని ఆడు ఇష్టం ఉన్నట్టు తిడతాడు.
అది కాదండి, ఆ పిల్ల చాలా మంచిది, మీరు అట్లా అనకండి. పోయి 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 ఆపుదాంపా.
అదే నువ్వు చెప్తుంటేలేవు మరి.
ఏం కదా, ఏం కాదు, ఏం కాదు అంటే అనండి, మనం చూసుకుందాం, ఏం కాదు.
చేసుకోవానే చేసుకోయే. ఇది ఏంది ఇది?
అది చెప్తే మాట వినదురా.
చావనే నత్తా ఉంటుంది కానీ ఇది. చేసుకోవా
చేసుకోను,
అబ్బాని? చేసుకోవాలి చేసుకోవాలి చేసుకో చేసుకోవా చెప్పు. అబార్షన్ చేసుకుంటా చేసుకోవా?
ఏ రాజు ఆగు.
చేసుకోను.
రాజు నువ్వేమన్నా మనిషివేనా? కడుపుతోటి ఉన్న భార్యని ఇట్లా నేను కొట్టుడు?
దాన్ని కొట్టాలా చంపాలా? చెప్పిన మాట వింటలేదు. అయినా ఇదంతా నీకెందుకు? పోయి కొంచెం
ఇదంతా నాకు అవసరం లేదు కావచ్చు, కానీ ఎందుకు కొడతానో చెప్పు.
కడుపు తీయించుకోండి, తీసుకో ఇది తీసుకోవాలి. కడుపు తీసుకో అంటే చంపుతా ఏమోని.
ఏయ్ కడుపు ఎందుకు తీయించుకోవాలి? లేదు
కడుపు ఎందుకు తీయించుకోవాలా? దాని కడుపులో పెరుగుతుంది అబ్బాయి కాదు ఆడపిల్ల.
అయితే ఏంటి, ఆడపిల్ల అయితే ఏంటి,
నాకద్దు ఆడపిల్ల, నాకద్దు, తీయించుకోవాలి అది.
పాప అయితే ఏంది, బాబు అయితే ఏంది, అయినా నువ్వు అట్లా చూపించడే తప్పు.
అవ్వ నేను నాకు చెప్పకు, అది కడుపు తీపించుకోవాలంతే.
ఆహా, అంటే నీకు ఇంటి పనులు చేయడానికి ఆడది కావాలి, నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఆడది కావాలి, నీ పిల్లలకు జన్మనియడానికి ఆడది కావాలి, కానీ నీకు ఆడపిల్ల పుట్టద్దు. చివరికి నీ తల్లి కూడా ఆడదే కదా. అక్క నీకు కూడా తెలియదా? నువ్వు సపోర్ట్ చేస్తానవా నీ కొడుక్కి? నీకు అన్నిటికీ ఆడపిల్ల కావాలి, కానీ నీకు మాత్రం ఆడపిల్ల వద్దు.
అద్దు. ఇవన్నీ తెలిసా అడుగుతున్నావు నువ్వు నన్ను. అది పుట్టినప్పటి నుంచి దానికి అన్ని ఖర్చులే, దాన్ని చూసుకుంటూ నా వల్ల కాదు. అయినా నాకు వారసుడే కావాలి, బిడ్డ అద్దు.
ఓహో, నీ ప్రాబ్లం అదా? పిల్లలు లేకపోతే ఎంత బాధనో మాలాంటి పిల్లలు పుట్టని వాళ్ళని అడుగు, నీకు అర్థమవుతుంది. మేము ఎన్ని గుళ్ళు తిరిగినాం, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినాం, అయినా కానీ మాకు పన్నెండు సంవత్సరాలు అవుతుంది, పిల్లలు కాలేదు. మాకు ఎంత బాధ ఉందో నీకేం తెలుసు? అయినా నీకు ఆడపిల్ల పుట్టడం ప్రాబ్లం అయితే నేను ఖర్చు పెట్టుకోలేను అనుకుంటే నీ బిడ్డ నాకు కనివ్వు, నేను బంగారం లెక్క సాదుకుంటా, ఒక్క రూపాయి కూడా నేను నిన్ను అడగను.
నాకు కడుపు తీపిచ్చినట్టు తెలియాలి, నీ సంగతి చెప్తా. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి మీ ఇద్దరిని జైల్లో పెట్టిపిత్తా. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇంకోసారి ఈ అమ్మాయిని కొట్టినట్టు తెలిసింది ఉంటే కూడా నేను ఊరుకోను. నీకు నేనున్నాను రా, నువ్వేం బాధపడకు.
అర్థమైతుందా రాజు? అమ్మాయిని కానీ మాకు ఇచ్చేయరు, మేము బంగారం లెక్క చదువుకుంటాం. నీకు శాత కాకపోతే
జాగ్రత్తగా ఉండురా, పోయిస్తా, జాగ్రత్తగా ఉండు.
పద.
ఏది ఉన్నా కానీ నాకు చెప్పురా, సరేనా? నేను చూసుకుంటా. రండి.
చూసినా అమ్మా, ఇవాళ ఇది నన్ను ఒక చేతగానో చేసిందమ్మా, నన్ను ఒక ఎదవని చేసిందమ్మా ఇది. అడ్డమైన వాళ్ళు అందరు వచ్చి నన్ను మాటలు అనిపోతాను, నీకు సాత కాకపోతే నాకు ఇయ్యిరా, నేను సాదుకుంటా అన్నలే. చూసినావా, సాతగానటమ్మా, ఇది సాతగానం చేసిందే నన్ను, ఈ నల్ల మొక్క సాతగానం చేసిందే. చంపుతా సత్తానవానే సత్తావా?
అమ్మా.
అవ్వని అర్థమైన వాళ్ళందరితో నన్ను మాటలు అనిపిస్తావే నువ్వు.
అంటే కడుపు మీద కొట్టినవారా సత్తదిరా.
ఏయ్ ఉర్రకు నువ్వు ఇక్కడ పోయిలా అబ్బా సత్యదావని అందరి ముందు నన్ను అది ఇది ఇది పని చేసింది. అవ్వా సత్తానాగానే సావు అవ్వా.